అండ్ judgment అనేది అందరూ ఏమనుకుంటారంటే నిజంగానే జడ్జి జడ్జి బేస్ చేసుకొని judgment పాస్ చేస్తారు అని అనుకుంటారు, కానీ judgements on depends on lawyers అంటారు. ఇది వాస్తవమా?
lawyers ఒక కీలకమైన ఆహ్, ఆధారం. ఒక కీలకమైన వాదించే ఆధారం మాత్రమే.
హ్మ్. హ్మ్.
Everything ఇచ్ which is produced by the either the accused or the complainant.
హ్మ్.
Complainant criminal కేసెస్‌లో ఎప్పుడు కూడా కంప్లెయినెంట్ ఇచ్చే ఆధారాలు ఏదైతే ఉన్నాయో అవి చాలా కీలకమైన ఆధారాలు.
హ్మ్.
దాని మూలాన్నే కన్విక్షన్ పడతది. ఎప్పుడైతే బర్డెన్ ప్రూవ్ చేసుకోవాలని అక్యూజ్డ్ చూస్తారో, వాళ్ళు ప్రొడ్యూస్ చేసేది తప్పుగా, తప్పు అంటే ఫేక్ డాక్యుమెంట్స్ ఉండి తప్పు చేసిండనుకోండి, వీళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు.
హ్మ్.
సో, ఇప్పుడు సపోజ్ ఒక డాక్యుమెంట్, ఒక ల్యాండ్ డాక్యుమెంటే తీసుకోండి. ఎగ్జాంపుల్ ఇస్తాను.
హ్మ్.
అది ఇక మర్డర్ కేసు నేను పక్కకు పెట్టి, ఒక ల్యాండ్ డాక్యుమెంట్‌ని ఒక వ్యక్తి యూఎస్ఏలో ఉన్నారు. ఆ వ్యక్తి ఇక్కడ లేరు.
హ్మ్.
ఒక ఐదు వందల గజాలు ఆ వ్యక్తి పేరు మీద ఉంది. ఆ వ్యక్తి ఒక ఇంకో వ్యక్తి ఈ ల్యాండ్ మీద కన్నేసినప్పుడు అలాంటి అమ్మాయితోని ఒక పేరు గల వ్యక్తిని ఒక పాన్ కార్డ్ సృష్టించుకొని, ఇంపర్సనేషన్ అంటారు. ఆ అమ్మాయే ఈ అమ్మాయిగా రిజిస్టర్డ్ డాక్యుమెంట్‌లో రిజిస్ట్రేషన్ ఆఫీస్‌లో చూపించి, ఆమె ఏలిముద్రలు ఆమెదే మొత్తం ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆమె అమ్మేస్తది.
హ్మ్.
ఇప్పుడు దీన్ని యూఎస్ఏలో ఉన్న వాళ్ళు గానీ, లేకుంటే బయట వేరే ఎక్కడన్నా ఏ ప్రాంతంలో అయినా, ఏ జిల్లాలో ఎక్కడో ఉన్న వ్యక్తి, ఏ ర ఏ రాష్ట్రంలో ఉన్న వ్యక్తి, వాళ్ళు ఈ డాక్యుమెంట్స్‌ని తీసుకొని ఎఫ్ఎస్ఎల్‌కి పంపించి ఆహ్, ఫ అంటే దాని మీద పరిశీలన చేయించి ఇంపర్సనేషన్ కింద శిక్షలు అనేకంగా ఉంది.
హ్మ్.
చాలా హెవీగా ఉంది.
హ్మ్.
సో, ఇప్పుడు ఈ డాక్యుమెంట్ నీకు దొరికినట్టే కదా!
అండ్ హ్మ్.
This is the document for evidence. ఇప్పుడు ఈ వ్యక్తికి ఈమె ఏమంటది? ఆహ్, ఒక కేసు అలా ఆమె చాలా పేదరాలు.
హ్మ్.
రమ్మంటే వచ్చినా, సంతకం పెట్టమంటే పెట్టినా నాకేంటిదో తెలవదు.
హ్మ్.
కానీ ఆ సార్ పెట్టమంటే పెట్టినా అంటే ఆ సార్‌ని తీసుకొచ్చి ఏ వన్ కింద చేయాలి.
హ్మ్. అంటే మీరు చెప్పేది ఓకే. ఈ కేసులో I accept this.
హ్మ్.
But నేనేమంటున్నా అంటే lawyers అనేవాళ్ళు పర్టిక్యులర్‌గా మెయిన్ రోల్ అనేది ప్లే చేస్తారు. అంటే ఇప్పుడు lawyers అనేవాళ్ళు రకరకాలుగా ఉంటారు. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు కేసు తీసుకోవచ్చు. సిద్ధార్థ లూథ్రా ఉంటారు. ఆయన ఎలా ఉంటారు? ఆయన రాగానే సిద్ధార్థ లూథ్రా కేసు తీసుకున్నారంటే కేసు ఆయనే గెలుస్తారు. జడ్జి కూడా ఇంకా ఏం లేదు, judgment ఇంక అక్కడే ఉంది అన్నట్టు ఉంటుందా?
హ్మ్. హ్మ్. లేదండి. అట్లా కాదు.
అలా ఉండదా?
అ అలా ఉండదు.
హ్మ్.
Everyone is equal before law.
హ్మ్.
Everyone.